కూటమి ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ అర్హులైన కాపులందరికీ సంక్షేమ పథకాలు అందే విధంగా తన వంతు కృషి చేస్తానని కాపు కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బారాయుడు అన్నారు. పశ్చిమగోదావరి జిల్లా నరసాపురంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు ఎంతో నమ్మకంతో తనకు కీలకమైన కార్పొరేషన్ చైర్మన్ పదవిని అప్పగించటం సంతోషంగా ఉందన్నారు. రాజకీయంగా తనను కాపులతో పాటు అన్ని సామాజిక వర్గాలు ఆదరించారని, అందుకే నలభై ఏళ్ల రాజకీయాల్లో ఉండగలిగానన్నారు.
ఈ రోజున రెండు రోజుల క్రితమే పవన్ కళ్యాణ్ గారు జన జనసేన పార్టీ తరపు నుంచి మనకి ప్రత్యేకంగా కాపు కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. కూటమి తరపు నుంచి మనకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే రాష్ట్రంలో వేలాది మంది, లక్షలాది మంది కాయ నాయకులు, కార్యకర్తలు ఉంటే వచ్చినటువంటి అవకాశంలో మన నియోజకవర్గ ప్రజానీకాన్ని మనల్ని కూడా గౌరవించే ఒక అభిమానంతో కేవలం ఆయనకి పదిస్తే అందులోంచి మనకి ఒకటి ఇచ్చారంటే పవన్ కళ్యాణ్ గారికి ఎంత ప్రేమ, అభిమానం నా మీద కానివ్వండి, మన నర్సాపురం నియోజకవర్గ ప్రజానీకం మీద ఉంది అంటానికి ఇది ఒక నిదర్శనమైన సందర్భంగా తెలియపరుస్తున్నా. ఎన్నికల్లో మనం చేసినటువంటి దీనికి ఒక అభిమానంతో, ఒక కమిట్మెంట్తో ఒక కార్యక్రమం చేశారు. మన నియోజకవర్గాన్ని భారీ మెజార్టీతో నెగ్గించుకోవడం కాకుండా పవన్ కళ్యాణ్ గారు మనకి బాధ్యతను అప్పచెప్పారని సందర్భంగా తెలియపరుస్తున్నా. మన మీద అభిమానంతో పవన్ కళ్యాణ్ గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి మన ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా పురంధేశ్వరి గారు కూడా, మరి వాళ్ళందరూ కూడా మంచి ఉద్దేశంతో, మంచి ఆశయంతో మనకి బాధ్యతను అప్పచెప్పినప్పుడు మనం దీన్ని నూటికి నూరు శాతం దీనికి న్యాయం చేసినటువంటి బాధ్యత మన నా మీద చాలా ఎక్కువ ఉంటుంది అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. అభివృద్ధి చేయడానికి ఒక్క కాపు కార్పొరేషన్లోనే కాకుండా మిగిలినటువంటి అన్ని రంగాల్లోనూ కూడా అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి కూడా ఈ రోజున కాపు కార్పొరేషన్ అంటే అది ఓన్లీ కాపులకి సంబంధించింది. అది దాని విషయమే కాకుండా ఎస్సీల విషయం కానీ, ఎస్టీల విషయం కానీ, బీసీ బీసీల విషయం కానీ, మైనార్టీస్ విషయం కానీ, అందరి విషయం అందరి యొక్క అవసరాల్లో తప్పనిసరిగా వాళ్ళకి వెన్నుదన్నుగా ఉండి వాళ్ళకి న్యాయం చేసే విధంగా నా శక్తివంచన లేకుండా అన్ని రకాలుగానే కృషి చేస్తానని సందర్భంగా తెలియపరుస్తున్నా. ఈ కార్యక్రమాన్ని విజయవంతం విజయవంతం చేసి నాకు ఈ పదవి వచ్చినందుకు అభినందనలు తెలియపరిచినందుకు మన నియోజకవర్గ ప్రజానికానికి అందరికీ కూడా, మన నాయక నాయకత్వానికి ప్రజానికానికి ఇటు తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన పార్టీ కానివ్వండి, బీజేపీ పార్టీ కానివ్వండి, లేకపోతే కొత్తపల్లి సుబ్బారాయుడుగా నాకు ఉన్నటువంటి కొంతమంది ప్రజంగా ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, అందరికీ కూడా ప్రజలకు కానివ్వండి, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన అభినందనలు తెలియపరుస్తున్నా. అదేవిధంగా నా సహచరుడు, నాకు ప్రాణమిత్రుడైనటువంటి నాకు షరీఫ్ గారికి ఒకేసారి పదవులు రావడం అన్నది కూడా ఇది ఒక ఒక మంచి శుభపరిణామం. ఎందుకంటే కొత్తపల్లి సుబ్బారాయుడు వేరు, షరీఫ్ వేరు అని ఎప్పుడు కూడా ఉండదు. సుబ్బారాయుడికి పదవి ఉంటే షరీఫ్కి పదవి ఉన్నట్టే, షరీఫ్కి పదవి ఉంటే సుబ్బారాయుడికి పదవి ఉన్నట్టే, ఇద్దరికీ పదవి ఉంటే మరి ఇంకే ఇంకెంత గట్టిగా ఉంటుందో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఇద్దరికీ ఏకారంలో పదవి ఉండటం మూలంగా మేమిద్దరం కూడా, షరీఫ్ గారు నేను కూడా ఆ విధంగా షరీఫ్ గారు నేను శక్తి వంచన లేకుండా కృషి చేసి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తామని మరొకసారి తెలియపరుస్తూ, మరొకసారి ఈ విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి, నాకు షరీఫ్ గారికి మన నియోజకవర్గానికి ఒకేసారి రెండు పదవులు ఇచ్చినందుకు కూడా వారికి ప్రత్యేకమైన అభినందన తెలియపరుస్తూ సెలవు తీసుకున్నాను. కాపు కార్పొరేషన్ ద్వారా మెయిన్గా ఎడ్యుకేషన్ కానివ్వండి, లేకపోతే స్కిల్ డెవలప్మెంట్స్ కానివ్వండి, అంటే తర్వాత మన యువత అందరికీ కూడా ఏదో రకంగా వాళ్ళు మంచి జీవనోపాధి గడపడానికి వాళ్ళకి చిన్న చిన్న కొంత కొంత ఆర్థిక సహకారం అందించి వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే విధంగా యువత కానీ, మహిళా సోదరిమణులు కానీ వాళ్ళందరికీ కూడా అన్ని రకాలుగాని కూడా న్యాయం చేస్తాం. ఇంకా చాలా మంచి ప్లాన్స్ ఇప్పుడు మేము ఒక స్కీమ్స్ తయారు చేస్తున్నాం. దాంట్లో పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న మాట్లాడినప్పుడు ఆయన చెప్పడం జరిగింది, తప్పనిసరిగా ఈ కార్పొరేషన్ నుంచి ఎవరైతే పేద వర్గాల వారు ఉన్నారో, ఎవరికైతే ప్రభుత్వ సహకారం అవసరం ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఏదో వంద మంది ఉంటే పది మందికి అందించడం కాదు, వంద మంది ఉంటే వంద మందికి కూడా అందించే విధంగా అన్ని రంగాల్లోనూ కూడా మీరు ప్రోగ్రామ్స్ తయారు చేయాలని చెప్పడం జరిగింది. విదేశీ విద్య విషయంలో కానివ్వండి, ఎడ్యుకేషన్ విషయంలో కానివ్వండి, లేకపోతే స్కూ మరి మహిళా సోదరులకి కుట్టు మిషన్లు కానీ, లేకపోతే చిన్న చిన్న వర్త చిన్న చిన్న కిరాణా షాపులు కానీ, లేకపోతే పాడి గేదెలు కానీ, ఇటువంటి అటు మహిళా సోదరుమణులు కానీ యువతకు కానీ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి యువతకు కానీ, చదువుకున్నటువంటి వాళ్ళకి మనం కొంత డబ్బు కార్పొరేషన్ ద్వారా ఇచ్చి మళ్ళీ బ్యాంక్స్ కూడా టైఅప్ చేసి వాళ్ళకి మ్యాక్సిమం సబ్సిడీ వచ్చే విధంగా చేసి ఎయిటీ పర్సెంట్ అంటే మనం కార్పొరేషన్ డబ్బు ఇస్తాం, వేరే స్కీమ్స్ ద్వారా కొంత సబ్సిడీ వచ్చేదాకా టైఅప్ చేసి వాళ్ళు కూడా ప్రతి ఒక్కరిని కూడా ఆర్థిక పరంగా సామాజిక పరంగా పైకి తీసుకురావడానికి కార్పొరేషన్ ద్వారా శక్తివంచన లేకుండా కృషి చేస్తామని తెలియపరుస్తుంది.